నేను ఒకటే అడుగుతున్నా, మీ సమస్యల పరిష్కారం కావాలా, డ్రామాలు ఆడే వ్యక్తులు ముఖ్యమంత్రి కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకని మీలో ఒక ఆలోచన రావాలి. ఈరోజు యొక్క మార్కాపురం ఉంది, పొదిలి ఉంది, ఇక్కడ సాగునీరు మీకుందా అని అడుగుతున్నా, తాగడానికి నీళ్లున్నాయని మిమ్మల్ని అడుగుతున్నా, బోరెయ్యాలంటే 1000 అడుగులు పోవాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక పక్కన ఉపాధి పనులు లేకుండా వలసలు పోయే పరిస్థితికి వచ్చారు. కడవ మండలాలు చేసి ఇక్కడ ఆదుకోవాలి. నేను ఆ రోజు ఒకటి ఆలోచించాను, 2003లో నేను వస్తే మీరందరూ కోరారు, మాకు వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయండి, నీళ్లు ఇవ్వండి, కరువు ప్రాంతాన్ని ఆదుకోమని మీరు కోరారు. అప్పుడే నేను ప్రారంభించాను ఆ ప్రాజెక్ట్ని. 2014కి పడకేసింది, పనులు నిలిచిపోయినాయి. మళ్ళీ నేను ఆలోచించాను, అన్ని చర్యలు తీసుకుని పరిగెత్తిచ్చాను. మెయిన్ అయితే ఛానల్ అయితే టనల్ అయితే 80% పూర్తి చేశాను. రెండో ఛానల్ 50%, 60% పూర్తి చేశాను. నేనుంటే 2020లో వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి, కాలువలు పూర్తి చేసి ఈ పాటికే మీకు నీళ్లు వచ్చేటి తమ్ముళ్ళు అని హామీ ఇస్తున్నా. కానీ మొన్నే ప్రాజెక్ట్ని ప్రారంభం చేశాడు, నీళ్లు లేవు, రిబ్బన్ కట్ చేశాడు. టనల్లో నీళ్లు వస్తున్నాయా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా, నీళ్లు వచ్చాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే డ్రామాల రాయుడు డ్రామాలు నాటకాలు వేస్తున్నాడు. మీ డ్రామాలు మాకొద్దు, మాకు నీళ్ళు ఇమ్మని మీరు అడగాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒకటే హామీ ఇస్తున్నాను మీ అందరికీ, మళ్ళీ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తా, పొదిలికి కూడా నీరిచ్చే బాధ్యత నాది. పొదిలి మండలాన్ని కూడా వెలిగొండ ఆయకట్లు చేరుస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇదే కాకుండా ఇక్కడనే దోనకొండ ఉంది, అది వస్తే ఇండస్ట్రీస్ వస్తాయి, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. అది కూడా రాకుండా పోయే పరిస్థితి వచ్చింది. ఇక్కడే రామాయపట్నం ఉంది, అక్కడ పోర్ట్ వస్తే ఎంతో లాభం వస్తుంది. నేనున్నప్పుడు ఇండోనేషియాకు చెందిన ఏషియా పల్స్ అండ్ పేపర్ పరిశ్రమ 25,000 కోట్ల రూపాయలు పెట్టుబడికి వచ్చారు. అది వచ్చుంటే సుబాబులకు లాభం వచ్చేది. దాన్ని కూడా పుణ్యం కట్టుకున్నారు. తమిళు మళ్ళీ ఈ జిల్లాకు న్యాయం జరగాలంటే, ఈ యొక్క పొదిలికి న్యాయం జరగాలంటే అది తెలుగుదేశం పార్టీకే సాధ్యం. ఈరోజు మీరు ఒక్కసారి చూడండి, భూమి మీద జగన్మోహన్ రెడ్డిదా? ఏం తమ్ముళ్ళు, భూమి మీద జగన్మోహన్ రెడ్డిదా? ఇక్కడ చూడండి, ఒకటి వేసుకున్నాడు ఆయన. ఈరోజు మీరు చూస్తే ఒక పట్టాదారు పాసు పుస్తకం వేసుకున్నాడు. దీని పేరు జగనన్న భూ హక్కు పత్రం. జగన్ ఇచ్చాడా మీకు భూమి? ఎవరిచ్చారు భూమి? మీ నాన్న ఇచ్చాడా? మీ తాత ఇచ్చాడా? మీ నాన్న ఇచ్చిన భూమి పైన ఈయన ఫోటో ఏంటని అడుగుతున్నా. ఫోటోలు పిచ్చోడు కడాని మీ ముఖానికి కూడా ఫోటో వేసి ఊర్లో తిప్పే పరిస్థితికి వస్తున్నాడు. అంటే ఒక మనిషి అరాచకానికి పరాకాష్ట ఇది. భూమి మనది, దానిపైన ఫోటో ఈయనది. భూమి మనది, సరిహద్దులు సర్వే రాళ్లలో ఫోటో ఆయనది. రేపటి నుంచి మీ భూమి ఒరిజినల్స్ ఉండవు. ఒకే విషయం మీరు గుర్తుపెట్టుకోండి, మీ భూమికి కావాల్సిన 10-1 ఉండదు, పట్టాదారు పాస్ పుస్తకం ఉండదు, అడంగలు ఉండదు, అన్ని ఆన్లైన్లో ఉంటాయి. అన్ని జగన్మోహన్ రెడ్డి మాయ. మీ ఆస్తులు మొత్తం తాకట్టు పెట్టి అప్పు తేవచ్చు, మీ ఆస్తి వేరే వాళ్ళకి రాసివ్వచ్చు. మీరు అడిగితే జవాబుదారితనమే ఉండదు. అవసరమైతే మీరు ఆత్మహత్యలు చేసుకున్నా పట్టించుకునే నాదుడు ఉండడు. అందుకే నేను ఒకటే మాట అడిగాను నిన్న కూడా, ఏవైతే భూరక్షణ చట్టం అన్నాడు, ఈ చట్టం వల్ల లాభం లేదు. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, తమిళలో ఈ చట్టం మీకు కావాలా అని అడుగుతున్నా.
ఈ చట్టం రైతు మెడకు ఉరితాళ్లు వేసుకుంటారా? ఉరితాళ్ళని మిమ్మల్ని అడుగుతున్నా. ఉరేసుకుంటారా అని అడుగుతున్నా. ఉన్న కాస్త భూమి కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ పడి, మాఫియా పడి కొట్టేస్తే మనకు ఆత్మహత్యలు తప్ప వేరే మార్గం లేదు. అందుకే నేను సవాలు విసురుతున్నా, మీరు ఈ చట్టాన్ని రద్దు చేస్తారా లేదా అని అడుగుతున్నా. చట్టం చేయాలా లేదా? చట్టం చేయాలంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, ఇంకా గట్టిగా. చేయకపోతే ఏం చేద్దాం? చేయకపోతే ఏం చేద్దాం? జగన్మోహన్ రెడ్డిని, ఆయన పార్టీని బంగాళాఖాతంలో కలిపేస్తారా లేదా? మీరు సిద్ధమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. నేను వస్తానే రెండో సంతకం ఈ చట్టాన్ని రద్దు చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా నేను ఒక మేనిఫెస్టో తీసుకొచ్చాను. బాబు సూపర్ 6 అనే పేరుతో వచ్చాను. ఇంకో పక్కన ప్రజాగళం కింద మీ ముందుకు వచ్చాం. నేను ఒక్కడే కాదు, మన మిత్రుడు, మా మిత్రుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా. ఇక్కడే జన సైనికులు ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు అందరం కలిసి ముందుకు సాగుతున్నాం. డబల్ ఇంజన్ సర్కార్, కేంద్రం రాష్ట్రం కలుస్తాం. కలిసి మీకు రెండు ప్రయోజనాలు. కేంద్రం ఒక ఎన్నికల ప్రణాళిక ఇచ్చింది, మేము ఒక ఎన్నికల ప్రణాళిక ఇచ్చాం. ఈ రెండు కలిపితే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి మేలు జరుగుతుంది, మీ జీవితాల్లో వెలుగు వస్తుంది, అందరికీ న్యాయం జరుగుతుంది. అందుకని రెండు మేనిఫెస్టోలు మీ ముందర పెడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.